ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. వైశాఖ మాసం అనుష్ఠానం చేసుకునేటటువంటి దివ్యాత్మ స్వరూపులందరికీ కూడా శుభాశీస్సులతో వైశాఖ శుద్ధ చతుర్దశి అంటే ఇది నృసింహ జయంతి అనేటటువంటి ఉత్సవాన్ని, వ్రతాన్ని, పూజని చేసుకునేటటువంటి వారి కోసంగా నేను ఈరోజు మీకు తెలుపుతున్నటువంటి అనుష్ఠానం ఇది. ఎందుకంటే కలియుగంలో పిలిస్తే పలికేటటువంటి వారు, త్వరగా అనుగ్రహాన్ని ప్రసాదించేటటువంటి వారిలో నృసింహుడు ఒకరు. ఈ నృసింహ జయంతి అనేటటువంటిది వైష్ణవ నృసింహ జయంతి అని, సాధారణంగా అందరూ చేసుకునేటటువంటి నృసింహ జయంతి అని రెండు విధాలుగా చేసుకుంటుంటారు. స్కాంద పురాణము మనకు నృసింహుని యొక్క వైభవాన్ని వర్ణిస్తూ ఇది వైశాఖ శుక్ల చతుర్దశి సోమవారము, స్వాతి నక్షత్రము, ప్రదోషకాలంలో సిద్ధయోగము, వణిజ అనేటటువంటి కరణంలో నృసింహుని యొక్క ఆవిర్భావం జరిగింది అని అంటారు. అంటే ఈ వారము, తిథి, నక్షత్రము, యోగము, కరణము ఇవన్నీ కూడా కలిసి వచ్చేటటువంటి రోజు చాలా ఉత్కృష్టమైనటువంటిది, యోగదాయకమైనటువంటిది. కానీ అలా రావటం అనేది అతి కష్టం మీద వస్తుంటుంది. కానీ ఈసారి మీరు చేసుకోవాల్సినటువంటిది కొందరు 21అని, కొందరు 22అని అని అంటున్నారు. 22 వైష్ణవ సంప్రదాయం వారు చేసుకుంటారు. అసలు చేయాల్సినటువంటిది 21వ తారీఖు. ఎందుకనంటే ఆ రోజు మనకు 21వ తారీఖు మే నెల 2024 మంగళవారం అది. అంటే అక్కడ చతుర్దశి మనకు సాయంత్రం 5:40 వరకు చతుర్దశి ఉంది. స్వాతీ నక్షత్రం అనేది ప్రధానం కదండి. ఆ స్వాతీ నక్షత్రం అనేటటువంటిది ఉదయము 5:57 నుండి వస్తుంది కాబట్టి, అంటే సాయంత్రానికి పూర్తిగా స్వాతీ నక్షత్రయుక్తమైనటువంటి చతుర్దశి ఉంటుంది. అందుకని మనం ఏం చేయాలి? సాయంత్రం పూటనే ఈ యొక్క నృసింహుని యొక్క ఆరాధన చేయటం అనేది ధర్మశాస్త్రం మనకు తెలుపుతున్నటువంటిది. మరి పూజ అనేటటువంటిది కలశస్థాపన చేసి షోడశ ఉపచారాలతో స్వామిని ఆరాధించటము ఒక ఎత్తు. లేదు తెలియనటువంటి వారేం చేస్తారు? ఏదో కరావలంబ స్తోత్రాన్నో, నృసింహని అష్టోత్తర శతనామావళి లేదా పంచోపచార పూజ చేసుకుంటారు. అంతకు మించి మనం ఏం చేయగలుగుతామండి? భగవంతుణ్ణి ఆరాధించటం అనేది ఇది మాత్రమే అని మనం నిర్ధారణ చేయలేం. మనం షోడశ ఉపచారములు చేసినా, ఇంకా ఏ ఉపచారము చేసినా శ్రద్ధాభక్తి లేకపోతే నువ్వు చేసినవన్నీ కూడా వ్యర్థమే అవుతుంది. మనసెక్కడో ఉంచుకొని ఏదో యాంత్రికంగా చేసినటువంటి దానివల్ల ప్రయోజనము లేదు. కనుక ఇక్కడ మనకు ఒకవేళ మీరు కలశ ప్రతిష్ఠ చేసుకున్నా లేదా ఒక ఫోటో పెట్టుకున్నా నృసింహుని గాయత్రి ద్వారా మీరు షోడశ ఉపచారములు చేయొచ్చు, లేదా పంచోపచార పూజ అయినా చేయొచ్చు. అది కూడా లేదు. ఉగ్రవీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యోర్నమామ్యకం అనేటటువంటి ఉత్కృష్టమైనటువంటి మంత్రం ఉంది. ఈ మంత్రం అనేటటువంటిది చాలా శక్తివంతమైనది. మనకు తెలియదు కదండి. మనకు అనుష్ఠానం ఎక్కడుంది? కేవలం ఆ మంత్రం గొప్పది, ఈ మంత్రం గొప్పది, గొప్ప సర్టిఫికేట్ల కోసంగా మనం తిరుగుతున్నామే తప్ప అనుష్ఠానం చేసి ఆ మంత్ర వైభవాన్ని మనం అర్థం చేసుకొని అనుభవకులు తెచ్చుకుంది ఎక్కడ? కనుక ఇట్టి మంత్రం ద్వారా కూడా షోడశ ఉపచారములు చేయవచ్చు. లేదు పంచోపచార పూజ చేసి ఇక్కడ మనకు అథర్వవేదాంతర్గత నృసింహ పూర్వతాపనిషత్తు అనేటటువంటి ఒక గొప్ప ఉపనిషత్తు ఉంది. ఈ ఉపనిషత్తు ఎలాంటిదంటే ప్రజాపతి దగ్గరికి అందరూ దేవతలందరూ కూడా వెళతారు. ఏ స్తోత్రం ద్వారా భగవంతుడు ప్రసన్నుడవుతాడు ఉంటాయి కదండి. దీని ద్వారా స్వామికి మా పట్ల అంటే స్తోత్రం చేసేటటువంటి వారి పట్ల అనురాగం ఏర్పడుతుంది అనే విషయాన్ని వారు అడుగుతారు. అక్కడ మనకు ఒక విశేషమైనటువంటి నృసింహుని యొక్క మంత్రాలు 32 మంత్రాలు, అంటే పూర్తిగా విశ్వాది దేవతల్లో ఉండేటటువంటి శక్తి అంతయు కూడా మూడు లోకాల్లో ఉండేటటువంటిది. ఏది? భూహు భువః సువహ. ఈ మూడు లోకాల్లో ఉండేటటువంటి మహత్తరమైనటువంటి ఏ శక్తి అయితే ఉందో ఆ శక్తిని నృసింహునిగా ఉపాసించటం జరుగుతుంది. చక్కగా స్నానం చేసుకొని ఏ వ్రతాన్ని ఏ పూజ చేయలేనటువంటి వాళ్ళు కనీసము ఈ యొక్క అథర్వవేదాంతర్గత నృసింహ పూర్వత ఉపనిషత్తు ఎందరి కలిగిన 32 విశేషమైనటువంటి మంత్రాలు వాటిని జపిస్తారు. మీరు నెట్లో కూడా చూసుకోండి, ఎందుకంటే నేను ప్రతి ఒక్కటి చెప్తున్నాను. కాల్ చేసే వాళ్ళ సంఖ్య తగ్గిపోయింది, ఎవరు చేయట్లేదు, ఎందుకంటే అందరూ నెట్లో కొట్టుకొని చూసుకుంటున్నారు. మంచిది, చేయండి, అనుష్ఠానం చేయండి. నాకు ఫోన్ చేసి నన్ను అర్థించాల్సినటువంటి అవసరము లేదు. ఏదో తెలియనటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు, అతి స్వల్పమైనటువంటి వాళ్ళు 10 మంది 5 మంది, అంతకన్నా ఎక్కువ లేరు. అలాంటి వాళ్ళు అడుగుతుంటే చెప్తున్నాను. ఇక్కడ ఓం యోహవై నృసింహదేవో భగవన్యశ్చ బ్రహ్మ భూర్భువస్సువ తస్మవై నమో నమః అనేటటువంటి మంత్రంతో ప్రారంభం అవుతుంది ఇది. ఇలా 32 విశేషమైనటువంటి మంత్రాలను ఒక్కొక్క మంత్రాన్ని ఉచ్చరిస్తూ స్వామి ఎదుట మనము పుష్పాలను ఉంచడం. దీని ద్వారా నృసింహుడు సంతోషిస్తాడు, మాయను చీల్చేస్తాడండి. నృసింహుడు అంటే ఏ మాయతో నువ్వు చుట్టబడి అజ్ఞానంలో ఉండి నేను వేరు ప్రపంచం వేరు అనేటటువంటి వైఖరితో ఏ కర్మబంధంలో అయితే మనం చిక్కుకొని జన్మ జన్మలను ఎత్తుతూ బాధపడుతూ ఇతరులు మనం బాధిస్తూ రాగద్వేషాలకు గురై ఈ సంసారంలో తిరుగుతున్న మనందరినీ కూడా ఆ అజ్ఞానాన్ని చీల్చివేసేటటువంటి వాడు. అర్థమవుతుందా? అందుకని భక్తుణ్ణి రక్షించేదానికోసంగా మాయను చీల్చేయటం, ప్రహ్లాదుని రక్షించేదానికోసం కదండి నృసింహావతారం వచ్చింది. ఇక్కడ ప్రహ్లాదుడు అనేటటువంటి వాడెవడు? భక్తుడు, భగవంతుని మీద దృష్టి కలిగినటువంటి వాడు. ఆ దృష్టిని మరల్చడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి హిరణ్యకశిపుడు. కనుక ఏం చేశాడు? మాయను అంటే భక్తుణ్ణి ఇబ్బంది పెట్టేటటువంటి ఏ మాయా శక్తి అయితే మాయ అయితే ఉందో ఆ మాయను చీల్చివేయటం. కనుక నృసింహుని యొక్క ఆరాధన ప్రతి ఒక్కరూ చేయండి. ఓ 10-20 నిమిషాలు పడుతుందండి. ఈ పుణ్యం ఇంత అంత అని నేను చెప్పి వర్ణించటం సాధ్యం కాదు. ఎందుకంటే ముహూర్తానికి బలం ఉంటుంది. వైశాఖ మాసము, శుక్లపక్షము, చతుర్దశి, స్వాతి నక్షత్రం కలిగినటువంటి ఆ సమయంలో ఏమీ చేయలేము, మంత్రాలు పఠించలేము. ఓ నమస్కారం అన్నా చేయండి, ఓ టెంకాయ గుడ్డు దండం పెట్టుకోండి. అయ్యా నాకు ఏ మంత్రాలు రావు, ఏ తంత్రాలు రావు, నిన్ను ఎలా పూజించాలో కూడా తెలియదు, ఓ నృసింహ మమ్మల్ని రక్షించు తండ్రి అని పొడి మాటల్లోనే చెప్పండి. ఏ సంస్కృతం తప్పితే దేవతలకు వేరే భాష రాదనుకుంటున్నారా? ప్రతి భాష వచ్చు. నీ మనస్సులో ఉండేటటువంటి నీ అంతర్గతం ఉన్నటువంటి పరమాత్మ నీ భావాన్ని అర్థం చేసుకుంటాడు ఆయన. అందుకని నువ్వు ఆ భావంతో, ఏకాగ్రతమైనటువంటి భావంతో పరమాత్మను ప్రార్థించు, పొడి మాటలతో ప్రార్థించు. లేదండి మేము చదవాలి, ఆ మంత్రాన్ని మేము చేసి తరించాలి అనేటటువంటి ఆశ ఉంది అనేటటువంటి వాళ్ళ మంత్రాలను చేయండి. దానివల్ల మీకు లాస్ ఏం లేదు కదా. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో చూస్తున్నటువంటి వారు దయచేసి మన ధర్మాన్ని, మన ధర్మానుష్ఠానాన్ని 10 మందికి తెలిపే ప్రయత్నం చేయండి. మీరు ఒక్కరే ఆనందించబాకండి. మీ బంధువులకి వారికి అయ్యో ఈరోజు ఈ యొక్క దివ్యమైనటువంటి అనుష్ఠానమంట, ఈ అనుష్ఠానం రోజులు చేసుకుంటే ఎంతో పుణ్యం ఉంటుంది, పురుషార్థం లభిస్తుంది అనేటటువంటి భావంతో ఇతరులకు కూడా మీరు పూజ చేయలేము, ఇతరులకు చెప్పి చేపించాము, ఆ ఫలితం నీకు కూడా లభిస్తుంది. మనం చెయ్యలేనప్పుడు ఇతరులకు చెప్పి చేపించామనుకో, ఆ పుణ్యం కాస్త మనకు కూడా వస్తుందన్న విషయాన్ని మర్చిపోవాకండి. లేదు మేమొక్కరమే చేసుకొని బాగుపడాలి అనేటటువంటి దుర్బుద్ధి ఉండకూడదు ఆధ్యాత్మిక జీవితంలో. లోకా సమస్తా సుఖినో భవంతు అని అంటారు మనకు వేదం. లోకమందరూ సుఖంగా ఉండాలని మనం ప్రార్థన చేయాలి. అప్పుడే మన యొక్క వాంఛలు నెరవేరుతాయి. వాంఛలంటే ఏంటి? సుఖమే కదండి. ఏ వాంఛ తిరిగినా అక్కడికే వస్తాం మనం, సుఖమే. కనుక ఈ 32 మంత్రాలతో స్వామిని ఆరాధించండి, తప్పక స్వామి అనుగ్రహం లభిస్తుంది. ఆ రోజు నుంచి మీరు కనీసం ఒక 40 రోజులు వీటిని పారాయణం చేసినారనుకో, ఆ మహత్యం మీకు అర్థమవుద్ది, నేను చెప్పనవసరం లేదు. సమయం లేదండి, కుదరటం లేదంటే అది మన కర్మ అనుకోవాలే తప్ప మనం భగవంతుణ్ణి మన దోషాలు భగవంతుని మీద మనం రుద్దకూడదు. మమ్మల్ని కరుణించటం లేదు, అది చేయటం లేదు, ఇది చేయటం లేదు. కనుక ఈ 32 మంత్రాన్ని చక్కగా ఉచ్చరించి స్వామి ఎదుట స్వామిని ప్రసన్నం చేసుకునేటటువంటి ప్రయత్నం చేయి. ఆ 32 మంత్రాలు కావాల్సినటువంటి వారు 9966690246కి కాల్ చేస్తే నేను అందిస్తాను. కొందరు అనుకుంటున్నారు ఈ స్వామి ఏమిటో ఊరికే నంబర్ చెప్తున్నారు అంటే ఏదో దుర్బుద్ధితో అని మీరు అనుకోవచ్చు. కాదు, అందించటం మా యొక్క, ఎందుకంటే అందరూ ఇప్పుడు నేను ఫోన్ నంబర్ చెప్తున్నా చేసేటటువంటి వారు ఏమైనా సంఖ్య ఎక్కువ ఉంటున్నారా? ఏదో ప్రారంభంలో చేసినారు చెప్తారు కదా ఆంధ్రులు ఆరంభ సూరులని. తర్వాత ఇక ఏముందండి ఇవన్నీ చెప్పేది వినేదే కదా. ఎందుకంటే యూట్యూబ్లు కూడా ఎక్కువైపోయినాయి, ఎవరి మాటలు వింటారు మీరైనా మాత్రం పాపం ఒక్కొక్కరు ఒక్కొక్క సాధన చెప్తుంటారు. ఎన్ని సాధనలని మీరు చేయగలుగుతారు కదా. చేయాల్సినటువంటి వారు, చేయదలుచుకునేటటువంటి వారు ఆ నంబర్కి కాల్ చేయండి. మీకు నేను ఆ 32 మంత్రాలు అందిస్తాను. చక్కగా 21వ తారీఖు మే నెల సాయంత్రము ప్రదోష సమయంలో చక్కగా కూర్చొని దైవ సన్నిధిలో ఇవి 32 మంత్రాలు కరెక్ట్గా 32 నిమిషాలు పడతాయి. అరగంట పడుతుంది, అరగంట కూడా పట్టదు, 15 నిమిషాలు పడుతుంది. కనుక అలా స్వామిని ఆరాధించండి. ఒకవేళ పలకటం చేత కావటం లేదంటే కూడా నేను ఆ 32 మంత్రాలను ఎలా ఉచ్చరిస్తారో అనేటటువంటి ఆడియో కూడా మీకు అందిస్తాను. మీరందరూ చక్కగా ఆనందంగా చేసుకొని సుఖశాంతులతో వర్ధిల్లుతారనేటటువంటి ఉద్దేశంతో తెలుపుతున్నాను. కనుక చక్కగా నృసింహ జయంతిని చేసుకొని అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.